విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh గారు ఒక అద్భుతమైన టెక్నిక్ అయితే వాడుతున్నారు. అది టెక్నిక్ అనాలో, లేదంటే ఆయన చేస్తున్న అద్భుతం అనాలో, లేదంటే ఆయన తీసుకొస్తున్న ఒక విప్లవాత్మకమైన మార్పు అనాలో, ఏది ఏమైనా ప్రయోజనం చేకూరితే అంతకు మించి వేరేది ఏముండదు. కాకపోతే ఇది మేమెందుకు చేయలేదు అని చెప్పి గత ప్రభుత్వం ఒకసారి ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రశ్నించుకోవాలేమో. ఎందుకంటే విద్యార్థులను గుర్తించడం, విద్యార్థులకు తాను అండగా ఉన్నానని చెప్పడం విద్యాశాఖ మంత్రిగా, విద్యార్థులతో ఆయన నేరుగా కలవడం, నేరుగా మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, దాని పరిష్కార దిశగా అడుగులు వేయడం, ఇది నారా Lokesh గారు ఉపయోగిస్తున్న టెక్నిక్. ఇప్పుడు తాజాగా ఒక రకంగా ఈ షైనింగ్ స్టార్స్ ఈ పురస్కారాల ప్రధానోత్సవం ఏదైతే ఉందో అందులో మంత్రి Lokesh పాల్గొన్నారు. వాళ్ళందరికీ షైనింగ్ స్టార్స్గా కొంతమందికి ప్రత్యేక బహుమతులు అందజేశారు, సర్టిఫికెట్లు అందజేశారు, వాళ్ళని అభినందిస్తూ. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఓకే, ఇదైతే మన్యం జిల్లాలో 120 మంది విద్యార్థులకు ఈ పురస్కారాలు అయితే అందజేశారు నారా Lokesh గారు. మొన్న కూడా ఇంటర్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళు, అలాగే 10thలో ఫస్ట్ వచ్చిన వాళ్ళు, స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా కలిశారు, వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నారు. కాలేజ్ విద్యార్థులతో, స్టూడెంట్స్తో ఎక్కువ మమేకం అవుతున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు. అంటే యువత ఆలోచనలను ఆయన నేరుగా పంచుకుంటున్నారు. యువత ఆలోచన, ఇప్పుడు యువత ఉంటుంది, అబ్బా ఈ స్కూల్ ఇలా ఉంటే బాగుంటుంది, మా స్కూల్ ఇంకా ఇది కావాలి, మా స్కూల్కి ఇది మా మంత్రి గారికి చెప్పాలి అని, కానీ చెప్పలేరు. ఇప్పుడు ఆ అవకాశం నారా Lokesh గారు కల్పిస్తున్నారు. గతంలో ఏ విద్యాశాఖ మంత్రి అయినా ఇలా చేశారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యాశాఖ మంత్రి ఇలాగ నేరుగా పిల్లలతో మాట్లాడడం కానీ, పిల్లలతో మమేకం అవ్వడం కానీ చేశారా? అప్పుడు ఎవరు విద్యాశాఖ మంత్రిగా కొన్ని రోజులు ఆదిమూలపు సురేష్ గారు ఉన్నారు. ఆ 2.5 ఏళ్ళలో ఒకసారి ఓకే. అయితే వాళ్ళకి ఎప్పుడు మేము నాడు నేడు చేసాం, అది చేసాం, ఇది చేసాం, అభివృద్ధి చేస్తున్నాం స్కూళ్ళు, అక్షరాస్యత శాతాన్ని పెంచుతున్నాం అనడానికే సమయం అయిపోయింది, మొత్తం 5 ఏళ్ళు పూర్తి అయిపోయింది. ఈయన స్టార్టింగ్లోనే మొదలు పెట్టేశారు నారా Lokesh గారు. అంటే విద్యార్థుల్లో అందరికీ కూడా ఇప్పుడు ఈ కలయిక వల్ల ఏమవుతుంది అంటే, ఏ స్టూడెంట్నైనా సరే మీ విద్యాశాఖ మంత్రి ఎవరంటే నారా Lokesh అని టక్మని చెప్తారు. అదొక ప్లస్ పాయింట్. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఒక మంచి గుర్తింపు పిల్లల్లో, విద్యార్థుల్లో తెలియాల్సింది వాళ్ళకే కదా. మా విద్యాశాఖ మంత్రి ఎవరనేది తెలియాల్సింది విద్యార్థులకే తెలియాలి ఫస్ట్, తర్వాత ప్రపంచానికి. ఆయనకి ఎలాగా ఆ గుర్తింపు వస్తుంది. చాలాసార్లు అది మర్చిపోతారు, ఆ గుర్తింపు ఉండదు ఒక్కొక్క సందర్భాల్లో. ఎందుకంటే ఇప్పటికీ గత వైసీపీ హయాంలో విద్యాశాఖ మంత్రిగా ఎవరు పనిచేశారంటే ఏ విద్యార్థి అయినా టక్మని చెప్పగలుగుతాడా? చెప్తారు కొంతమంది, కానీ అందరికీ తెలియదు. కానీ దాంతో కంపేర్ చేస్తే ఎక్కువ మంది ఇప్పుడు నారా Lokesh గారి పరిచయం విద్యాశాఖ మంత్రిగా. అంటే ఇలాగ అంటే విద్యార్థులతో ఇంటరాక్ట్ అవడం వల్ల ఇలాంటి ప్రయోజనాలు, ఇలాంటి ఉపయోగాలు చాలానే ఉంటాయి. పైగా ప్రతిభని సపోర్ట్ చేస్తాం, నేను అండగా ఉంటాను, మీకు ఎంకరేజ్ చేస్తాను, విద్యాశాఖ మంత్రిగా నేనున్నాను అని ఒక భరోసా కల్పించడంలో సక్సెస్ అవుతున్నారని చెప్పాలి నారా Lokesh.